Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో లోకాల శంకరుడు ఏమన్నాడు? ఒరే అన్నలాల, నాకు సలివే పులివే సల్లంగా జనం వచ్చింది, ఇంత ఎరుకలుంటే ఎరకడుగుండ్రి, ఆగో ఇంత సిగవాలు గుర్రి అని ఏనాడు అన్నాడో
మీ మీ అయ్య మీ అయ్య అన్నీ ఉంటున్నాయని చెప్పు.
ఆగో అప్పుడు అటువంటి రేణుకా ఎల్లమ్మ ఏమనుకున్నది? ఒరే జంగమయ్యా, నీకు ఎవరు ఎరక చెప్పద్దు, నేనే ఎరక చెప్పుదనన్నది. ఆగో అడ్డడక వల్ల అల్లింటి పుట్టి మారడక వల్ల మలపించి పుట్టి పుట్టి పేరు నాచారి, నా పేరు నాచారి. ఎరుకల వేషం కడతానని పంటారు బట్టి నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి. ఏ నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి. చేను వారి కట్టు వారంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత పేద పిశాచుల కడతా. ఆది కట్టువారంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత పేద పిశాచుల కడతా, మంత్రకారి కొందుల కడతరా, కట్టుబోతు కుందేల కట్టు, అల్లల్లున్నా ఎల్లులు కడతా, అల్లల్లున్నా ఎల్లులు కడతా, గడి గుట్ట గడి వయసులు కడతా, ఊడలమ్మని అమ్మలు కడతా, ఊరు కాశపోసప్పలు కడతా, అందించా వయసు కడతా, వచ్చేటోళ్ళ రాకడ పొయ్యేటోళ్ళ పోకడ కడతా, తొలవలు కాసిన పోదని ఇంటి కట్టునే విలువ కట్టురా. నవ్వులు కాదు కారణి, నా పై చూడు కారణి. గండి వేల చెరువు దున్నిత్తురా, దున్ని పంట మీద వడ్లు పండిస్తున్నా. గండి వేల చెరువు నిండుతున్నా, దున్ని పంట మీద వడ్లు పండిస్తున్నా. ఓం నమో శివాయ అని ఒళ్ళు మీద కొట్టుకొని ఎరకల సాలి వేషం కట్టుకొని ఆగో అట్టడిగా వల్ల అల్లింది పుట్టి మారడిగా వల్ల మలిపింది పుట్టి పుట్టినట్లు పెట్టుకొని ఆగో తండ్రికి ఎరక చెప్తారని ఎట్లా వస్తున్నది రేణుకా ఎల్లమ్మ. వచ్చి తిరకాల సానిలో ఎమ్మ నిలవడతరే బొమ్మ. వచ్చి తిరకాల సానిలో ఎమ్మ నిలవడతరే బొమ్మ. భూమి ఆకాశము పుట్టాక ముందు, అది పెరగాక ముందు,
భూమి ఆకాశం పుట్టాక ముందు అది పెరిగాక ముందు
మూల నక్షత్రముల నేను పుట్టినాను, నేను పెరిగినాను.
మూల నక్షత్రముల నేను పుట్టినాను, నేను పెరిగినాను.
మాది మందరగిరి, మది గోలుకొండ, మది గోలుకొండ.
మాది మందరికి మరి గోలుకొండ, మరి గోలుకొండ.
మా అత్తయ్య వచ్చే మామ మారయ్య నా మోడు చూడప్ప.
మా అత్తయ్యల మధ్య మామయ్య నమోడు చూడప్ప.
ఎరుకో అమ్మ ఎరక.
వచ్చింది ఎరకాల సానిలోయమ్మ
తూర్పు రాజులకు ఎరక చెప్పినా నేను సోది చెప్పినా,
రాజులకు ఎరక చెప్పినా సోది చెప్పినా
తూటు యారాలు నాకిచ్చినారు సహించినారు.
ఎట్టుకుంటూ యారాలు నాకిచ్చినారు సేవిచ్చినారు.
దక్షిణము రాజులకు ఎరక చెప్పినా నేను సోది చెప్పినా,
దక్షిణరాజులకు ఎరక చెప్పినా సోది చెప్పినా
దండకయాలేమో నాకిచ్చినారు సహించినారు.
నాకిచ్చినారు సేవిచ్చినారు.
ఎరుకో అమ్మ ఎరక, ఎరక చెబుతానమ్మ ఎరక చెబుతాను, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు, జరిగేది చెబుతాను జరగబోయేది చెబుతాను. కంచిలో కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ కనకదుర్గు నీకు శరణంటి.
సెల్ సెల్ సాని
శరణు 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 శరణు.
ఓనయ్యా ఓనమ్మా, ఏంది బిడ్డ అమ్మ అమ్మ అంటావు, నీ తాత పిల్ల నార పాడతావు?
ఓ ఎరకలమ్మ, ఓ ఎరకలమ్మ, జరా
నా మంచిగా రైట్.
ఫస్ట్ ఫస్ట్ పాడుకో అంటుంది.
మా అన్నయ్య అన్నీ ఊగుతున్నాయి అని చెప్పుర్రా.
ఆగురా నువ్వు, నీ అన్ని అంటే ఏంటిరా మరి ఆగు.
కాలు రెక్కర్రావు.
ఓ ఎరకలమ్మ,
అమ్మ అంటావు, నీ తాత పిల్లన్నారా?
ఏమను? ఓ ఎరకలు అక్క,
అక్క అక్క అంటావు, నీ బామ్మరిది పిల్లన్నారా? నా బట్ట పందిరి నిన్ను మొత్తిరిల్లే.
నీ మొత్తం పాడు ఏమొస్తుంది?
ఓ ఎరకల చిన్నవా?
చిన్నవ్వా చిన్నవ్వ అంటావు, నీ చిన్నైన పిల్లన్నారా? నీ పొందువాక.
ఏమో నాకు అది మా ఎరకల భాష రాలే, ఏమో పొందువాక అంటా నువ్వు అంటాను. ఓ ఎరకల పెద్దవా?
పెద్దవ్వ పెద్దవ్వ అంటావు, నీ పెద్దనాయన పిల్లన్నారా? నిన్ను తీసి నా గుంపులో కట్టేత్తు.
ఏం గుంపే
ఏం గుంపరా?
పందుల గుంపు పందుల గుంపుల కట్టేస్తే
కట్టేసుకో కట్టేసుకో, ఇది కట్టేసుకో.
ఏ కట్టేసుకోమనవరా, కచ్చడి వాసన వస్తుంది.
సత్తవు వాడకావు. పందుల గుంపురా.
ఈ కాపు పాడువాడు, ఈ కాపు శర్రమను.
ఓ ఎరకల వదినే,
వదినే వదినే అంటావు, నీ అన్న పిల్లన్నారు నేను వచ్చిన.
పోయి నీ అక్క నీకు తగ్గట్టు చెప్తాను. ఓ ఎరకల్లా అంటే
ఓ వాడుకావు, నీ మీద బంధువాడ కదా, నీ మీద దుమ్ము వాడ, నిన్ను నీళ్ళల్లో పెట్ట, నిన్ను పళ్ళ పెట్ట, నన్ను పెట్ట. అవర గాడిది, నా పేరు లేదా రా?
లేకపోతే నీ పేరేం పేరు?
ఓ ఎరకల సాని అనాలే.
ఏహే తాను తాను పోయి సాను రోజులే గొంగడి మొత్తం దగ్గర కోసి పెట్టుకున్నావు అన్నారు.
నువ్వే పెట్టుకున్నావు.
ఇప్పుడు చిన్నవాటినో చిన్న పిల్లలు అని వాడికి, అమ్మాటినో తాత పిల్లలు అని వాడికి, నేను ఎరకలు సాను అనిపిస్తురా?
ఆ ఆ ఆ
జర మా ఇంటి దాకా వచ్చి మావని చూస్తావా?
నేనేం చూస్తారా? ఎటుగడ్డకున్న కుక్కలు లక్కలు చూస్తే కథ చెప్పించుకొని కత్తాలెక్కువ ఎగబెట్టిన బాడుకోవాలి చూస్తే ఏం చూడు అన్నావురా?
నువ్వేం చూస్తావు?
నువ్వు ఏం చూడు అన్నావు? ఆ ఏం చూడు అన్నావు?
నువ్వేం చూస్తావు? నువ్వేం చూస్తావు అంటే గదే మావని అన్ని ఊతాయి అని మళ్ళీ మళ్ళీ చెప్తాను, అన్ని ఊతాయి అన్ని ఊతాయి.
నేను చెయ్యి చూసి షర్టు కడతా. ఆ
జర మావని ఇంటి దాకా వచ్చి మావని చూసి నువ్వు ఒరిజినల్ ఎరకలని ఫుల్లు అయితే అక్కడ ఉన్న వాళ్ళని ఇటు రమ్మంటే ఏమన్నాడు?
ఆ ఆ అరే ఎరకల్లా అన్నేరా ఫుల్లు ఇది వాడాలి, ఆడక్కడ పోయి మళ్ళీ ఇది వాడాలి.
మరి ఇక్కడ ఉన్న అటు పొమ్మంటే అగో ఇది డూప్లికేట్ ఎరకలు.
బా బిడ్డ ఎక్కడున్నాడు పైగా
దా.
ఏడరా?
ఇగో ఈడే బాబు. అన్ని ఊతానే అంటున్నా, అన్ని ఊతానే అంటే అటే పోతున్నాడు.
ఇగో ఈడే.
శంకరి ఇదే ఏ తీరా ఎరుకలో గిట్లుంటారా?
ఎరకలమ్మ ఎరకలు సాని
అలా గోస ఎట్లుంటుంది, అలా సింగు, అలా కొంగు ఎట్లుంటుంది
అదే గోసాడు
అరే అందరు మారి వీళ్ళు కూడా మారుతుర్రా.
అంటే ఇప్పుడు అందరూ గోసులు ఎక్కువ అందరు గోసు కట్టుకుంటుర్రా?
గోసాడు. మరి మీ ఓనికి ఎరక చూడాల చెట్టు కట్టాలని అంటే ఇక్కడ గోగు పాదం వెలుపు అలుకుండ్రి బిడ్డ.
ముసలి కాంచి తెస్తుర్రు. ఏంటి అది ఎవరు చెప్తారు?
అది అలుకుర్రి ఆవు పాదం వెలుపు ఎవరు చెప్తారు?
ఆడవాళ్ళు చేసే పని
చెయ్యరా అట్లా అయితేనే చెప్తా, లేకపోతే
నీకు ఎరికేసిందా ఆయన?
నువ్వు చెయ్యా, నువ్వు చెయ్యి.
నువ్వు ఇంటికాడ చేస్తలేవా? అని మేము రోజు చూస్తలేవా?
ఈ ఆడవాళ్ళు చేసే పని చేస్తావురా?
అరే మన శంకర్ గారు బతకాలరా అని అన్ని ఊగుతాయి దారిని.
వాడిని అన్ని ఊగుతాడా? చేసిన
ఇక కూర్చుండ పెట్టుర్రు బిడ్డ,
ఓ వాడు నాకు కూర్చుంటాడు అయ్యుడు.
ఆ పట్టు మీద కూర్చుండ పెట్టుర్రు.
నన్ను ముట్టుడు ఎవరద్దురా? నేను వెయ్యి అడుగులము. మన వెంకటగౌడు కొల్లపురం కాడ ట్రాక్టర్ ఉంది పాతది, ఆ ట్రాక్టర్ వేసుకొని పీకురి.
ఆడనే ఉంటారా కాదు.
అలా పువ్వులు పెట్టినారు.
కూర్చో కూర్చో బిడ్డ కూర్చో.
నవ్వుతుందా నీకు? అవునా అవ్వా?
ఓ
పళ్ళు పారకట్టున్నాయి. చిన్న ఇట్లా
అవ్వా అయ్యనెంత కోసం ఉంచుకుంటావు ఇంటికాడ ఇట్లా నవ్వింది. ఇట్లా అవుతే అయ్యే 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 జ్వరం వస్తుంది బాకీ. నవ్వు కొడుకు రోగం వచ్చిందని బాధ లేదు. చూడు చిన్నప్పటి నవ్వినట్లు అవుతుంది.
కూర్చో బిడ్డ.
కూర్చోరా కూర్చోరా.
కూర్చోరా.
ఆ నాది పట్టు బిడ్డ, నాది పట్టు.
అది ఏం పడతాడు వాళ్ళ ఇంటికి?
నా కూల పట్టాలి బిడ్డ, కూల.
ఆడికి ఏడబట్టలా కొండలు ఇరికి.
నాకు చేతులు అంత ఎట్లా పట్టా?
ఒక్క బిడ్డ చెయ్యవు చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
ఆ చేతులు అంకర వీకినాయి.
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
చెయ్యవు చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
నీకు చేతుల అన్నావు షాలున్నదీరో బాగున్నదీరా.
నీకు చేతుల అన్నము శానున్నదిరా బాగున్నదిరా.
ఇద్దరు వెళ్ళాల ఈడున్నదీరా
ఆ చోకే
ఓ ఎరకలావా,
జోడున్నదీరా.
ఇస్తారు వెళ్ళాలి ఈడున్నదిరా తోడున్నదిరా.
అది సోకే ఇద్దరు
ఇద్దరు వెళ్ళాల ఈడున్నదీరా జోడున్నదీరా.
ఇస్తారు వెళ్ళాలి ఈడున్నదిరా తోడున్నదిరా.
కట్టువోతు నీకు ఎసనంటావా శేషనంటావా?
ఏ కట్టువారు నీకు చేశారంటావా చేశారంటావా?
మంత్రకాడు నీకు ఎసనంటావా శేషనంటావా?
ఏ మంత్రగాడు నీకు చేశారంటావా చేశారంటావా?
అయ్యో ఎవ్వాలు నీకు ఎయ్యలే బిడ్డో చెయ్యలే బిడ్డ.
అయ్యో ఎవ్వరు నీకు ఎయ్యలే బిడ్డ చెయ్యలే బిడ్డ.
నీ బిడ్డ ఎల్లమ్మ మాయలున్నైరా మచ్చులున్నైరా.
అయ్యో నీ బిడ్డ ఎల్లవా మాయలున్నాయిరా మత్తులున్నాయిరా.
ఇక సత్యాల పోరావు సెలవు పెట్టాలే చాలే పాలే.
ఏ సత్యాల బోనం సెలవు పెట్టాలే చాలా చెప్పాలి.
కొడక ఇగో ఎవరి కాదు నీ బిడ్డ రేణుకా ఎల్లమ్మ మాయలున్నాయి.
ఆ ఆ
సత్యాల పోరానికి సెలవు పెడితే సెట్టుకాయ దిగినట్టు రోగం పోతుంది, బొట్టు పెడుతున్నా బిడ్డ.
ఇంత బొట్టు పెట్టావా? బొట్టు పెట్టు. శంకర్గా విన్నావారా? లంగయుడు.
ఓ ఎరకలక్క
ఎరక చెప్పింది అక్కడక్కడ మాయమా ఎల్లమ్మ తల్లి వెళ్ళిపోతున్నది ఓ రామ రామ.